ఓకేనా అందరికీ నమస్కారం ఈరోజు మన వెస్ట్జోన్ పరిధిలో సెల్ ఫోన్లు పోగొట్టుకున్న యాభై ఏడు మందికి వారి సెల్ ఫోన్లు తిరిగి ఇవ్వడం జరుగుతుంది వీళ్ళందరూ కూడా సెల్ ఫోన్ పోగానే ధైర్యంతో పోర్టులో నమోదు చేసుకున్న వారందరికీ కూడా వాళ్ళు వారి సెల్ ఫోన్స్ యాభై ఏడు మందిని ఈరోజు యాభై ఏడు ఫోన్లని వాళ్ళకు ఇవ్వడం జరుగుతుంది అదేవిధంగా ఇంత ఎవరైనా సరే సెల్ ఫోన్ పోగొట్టినందు పో పోగొట్టినప్పుడు భయపడకుండా సిఆర్ పోర్టల్లో నమోదు చేసుకోవాలి లేక లేకుంటే మా పోలీస్ స్టేషన్లో ప్రతి పోలీసులో ఒక నోడల్ ఆఫీసర్ని నియమించడం జరిగింది వాళ్ళకు వచ్చి కంప్లైంట్ చేసినా వాళ్ళు ఈ యొక్క సిఆర్ పోర్టల్లో నమోదు చేసి ఈ ఫోన్ వేరే వ్యక్తి ఎవరైతే దీన్ని వాడుతున్నాడో అతని దగ్గర నుంచి మనం సేకరించి మళ్ళీ మీకు తిరిగి తెప్పడం జరుగుతుంది ఈ యొక్క అన్ని పోలీస్ స్టేషన్లో యాభై ఏడు ఫోన్లు రికవర్ చేసినాం దాంట్లో జనగాంలో పదకొండు బచ్చనపేట ఐదు నర్మేట ఐదు తరగోపుల రెండు స్టేషన్ గన్పూర్ మూడు చిల్పూర్ మూడు రఘునాథ్పల్లి మూడు లింగాల గన్పూర్ మూడు వర్ధనపేట రెండు అదేవిధంగా రాయపర్తి ఏడు పాలకుర్తి తొమ్మిది దోర్పుల్లా నాలుగు మొత్తం యాభై ఏడు సెల్ ఫోన్స్ ఈరోజు రి రికవర్ చేసి చేయడం జరిగింది ఇప్పుడు వాళ్ళ ప్రెస్ సమక్షంలో వాళ్ళందరూ ఇవ్వడం జరుగుతుంది ఈ యొక్క సిఆర్ పోర్టల్లో మనం సెల్ ఫోన్ పోగానే ఏదైతే సెల్ ఫోన్లో సిమ్ ఉంటుందో దాన్ని మళ్ళీ రీయాక్టివేట్ మనం వేరే ఫోన్లో రియాక్ట్ చేసుకుని చేసుకోవాలి అదేవిధంగా మీ సేవా సెంటర్లో మిస్సింగ్ ఆర్టికల్గా ఒకటి మనం చలన కట్టాలి ఆ తర్వాత హెచ్టిపిఎస్ డబ్ల్యూడబ్ల్యూ డాట్ సిఆర్ గవ్ డాట్ ఇన్ అనే పోర్టల్ ఓపెన్ చేసి దాంట్లో అది మీ యొక్క ఐఎంఐ నెంబర్ అది అది ఏదైతే డీటెయిల్స్ ఆ డీటెయిల్స్ అని నింపిన తర్వాత అది ఆ పోర్టల్లో మీ యొక్క ఫోన్ పోయిన విషయం రికార్డ్ చేయబడుతుంది ఆ తర్వాత మాకు వచ్చిన నోటిఫికేషన్ ద్వారా మేము ఆ ఫోన్ ఎవరి దగ్గర ఉందో కనుక్కొని ఆ ఫోన్ తీసుకొచ్చి తిరిగి మళ్ళా ప్రజలకు ఇప్పించే బాధ్యత మాది ముఖ్యంగా ఈ యొక్క ఫోన్లలో మనం సైబర్ క్రైమ్ ఎక్కువగా చూస్తుంటాం చిన్నపిల్లలు ఫోన్లు ఇచ్చే ముందు చూసుకోవాలి దాని ద్వారా గేమ్స్ ఆడేటప్పుడు సైబర్ క్రైమ్ అయి మీ ఫోన్లలో ఉన్న డబ్బులు పోయే అవకాశం ఉంటుంది అదేవిధంగా అత్యవసర సంవత్సర సమయాల్లో హండ్రెడ్ను డయల్ చేసి దాని దాని యొక్క ఉపయోగించుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాం అదేవిధంగా మీ మీ ఏరియాలో కొత్త వ్యక్తులు సంచరించిన ఈ దొంగతనాలు అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మా పోలీస్ శాఖకు తెలియజేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను అదేవిధంగా మీ ఏరియాలో ఏమైనా అసాంఘిక శక్తులు కానీ అసాంఘిక కార్యక్రమాలు జరిగితే మాత్రం కంపల్సరీ పోలీస్ దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్ తెలియజేయాలని తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ sc 77 so

అందరూ ఉండాలి మనకి గ్రూప్ కూడా ఉండే ధైర్తుందరం